వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నియామకాల్లో కూటమి ప్రభుత్వం బీసీలకు అగ్రపీఠం వేసింది. మహిళలకు అధిక ప్రాధాన్యం ఇచ్చింది. తొలి విడతలో నలభై ఏడు, రెండో విడతలో ముప్పై ఎనిమిది కలిపి ఇప్పటిదాకా ఎనభై ఐదు మార్కెట్ కమిటీలకు చైర్మన్లు, పాలక మండళ్లను నియమించిన ప్రభుత్వం బీసీలు, మహిళలకు అధిక ప్రాధాన్యం ఇచ్చింది. మొత్తం చైర్మన్ పదవుల్లో ఇరవై తొమ్మిది చోట్ల బీసీలకు అవకాశం కల్పించారు. అంటే ఇప్పటి వరకు భర్తీ చేసిన మార్కెట్ కమిటీ చైర్మన్ పోస్టుల్లో ముప్పై నాలుగు శాతం బీసీలకే దక్కగా ఎస్సీలకు పన్నెండు, ఎస్టీలకు నాలుగు స్థానాల్లో ప్రాతినిధ్యం కల్పించారు. ఇక మహిళలకు రెండు విడతల్లో కలిపి ముప్పై నాలుగు చైర్మన్ పదవులు దక్కాయి. అంటే నలభై శాతం ఆడపడుచులకే కేటాయించారు. ఇప్పటి వరకు ప్రకటించిన ఎనభై ఐదు మార్కెట్ కమిటీల్లో తెలుగుదేశానికి అరవై ఎనిమిది, జనసేనకు పద్నాలుగు, భాజపాకు మూడు చైర్మన్ పదవులు దక్కాయి. రాష్ట్రంలో మొత్తం రెండు వందల పద్దెనిమిది మార్కెట్ కమిటీలుండగా రెండు విడతల్లో ఎనభై ఐదు భర్తీ చేశారు. ఇంకా నూట ముప్పై మూడు కమిటీలకు పాలక వర్గాలను నియమించాల్సి ఉంది. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మార్కెట్ కమిటీ చైర్మన్ గా శేష్ కుమార్ పేరు ప్రకటించిన బాధ్యతలు స్వీకరించకముందే కోమాలోకి వెళ్లి కన్నుమూశారు. ఫలితంగా మొత్తం నూట ముప్పై నాలుగు కమిటీలకు చైర్మన్లను నియమించాల్సి ఉంది. త్వరలోనే మూడో విడత జాబితా విడుదలకు సీఎం కసరత్తు చేస్తున్నారు. ఓవైపు మిత్రపక్షాల అభ్యర్థనలు పరిగణలోకి తీసుకుంటూనే మరోవైపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనూ పనిచేసిన వారి పేర్లనే పరిశీలనకు తీసుకుని తుది నిర్ణయం తీసుకుంటున్నారు.